అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా 4వ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మహిళలకు, అంటే ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా సబ్సిడీ రూపంలో 870 రూపాయలు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకే గత ఏడాదికి సంబంధించి మనకు దాదాపు 3 సిలిండర్ల పంపిణీని పూర్తి చేసేసి మళ్ళీ కూడా ఇప్పుడు ఈ డిసెంబర్ నుంచి, అంటే ఈ జనవరి నుంచి అనుకోండి, ఈ జనవరి నుంచి 4వ సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఇక్కడ చాలామందికి ఇంకా ఈ 4వ సిలిండర్ డబ్బులు పడలేదు. మరికొంతమందికి ఏంటంటే ఒక్క సిలిండర్ డబ్బులు మాత్రమే పడింది, మిగిలినటువంటి సిలిండర్ల డబ్బులు పడలేదని చెప్పి కూడా మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు మీకు ఈ రెండో సిలిండర్ కానీ మూడో సిలిండర్ కానీ ఇప్పుడు మీరు బుక్ చేసుకుని సిలిండర్ తీసుకుంటున్నటువంటి 4వ సిలిండర్కి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలి అంటే మీరు ఇలా చేస్తే మీకు వెంటనే కూడా, అంటే 24 నుంచి 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు జమ అయిపోతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా చాలామందికి గత వీడియోలో కూడా కామెంట్స్ చేస్తారు మన సబ్స్క్రైబర్స్, అన్న మాకు మొదటి సిలిండర్ డబ్బులు మాత్రమే పడింది, మిగిలిన సిలిండర్ల డబ్బులు పడలేదని చెప్పేసి. దానికి కారణాలను కూడా నేను మీకు తెలియజేస్తాను. కొంతమందికి అయితే పడుతూనే ఉంది, అంటే సిలిండర్ బుక్ చేసుకుంటున్నారు, సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత వెంటనే కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉందన్నమాట. ఇట్లా రకరకాలుగా మనకు ఈ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, అలాగే డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఆ సిలిండర్ను బుక్ చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు కూడా ఉన్నారనమాట. మరి ఇలాంటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సబ్సిడీ సిలిండర్లకు సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే మీరు కనుక ఇలా చేసుకుని సిలిండర్ బుక్ చేసుకున్నా, లేదా ఇప్పటికే డబ్బులు పడినటువంటి వారందరూ కనుక ఇలా గనక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మీకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతుంది, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఇంతకీ మన కుటుంబ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇప్పటి వరకు చాలామందికి ఒక్క సిలిండర్ డబ్బులే పడింది అంటున్నారు కాబట్టి వారికి రెండో సిలిండర్ డబ్బులు, మూడో సిలిండర్ డబ్బులు రావాలి. ప్రస్తుతానికి నాలుగో సిలిండర్ డబ్బులు ఎలాగూ పడుతూ ఉంది. మరి ఈ డబ్బులన్నీ కూడా రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మరొకసారి మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేసేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే తప్పకుండా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల అనేక పథకాల గురించి మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కండి. మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంటను కూడా నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా ఒక్కొక్క అంటే ఎవరైతే గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే 3 సిలిండర్ల పంపిణీని పూర్తి చేసేసి ఇక ఈ జనవరి నుంచి 4వ సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. రేపటి వచ్చే నెలతో అంటే మార్చి నెల 31తో ఈ 4వ సిలిండర్ పంపిణీ కూడా పూర్తి అయిపోతుంది. తర్వాత మళ్ళీ కూడా ఏప్రిల్ 1 నుంచి 5వ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఉచిత సిలిండర్ల పంపిణీ అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చాలామందికి ఒక్క సిలిండర్ డబ్బులు మాత్రమే పడిందని చెప్పి కామెంట్ చేశారు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, అన్న మాకు ఒక్క సిలిండర్ డబ్బులు మాత్రమే పడింది, మీరేమో ఇక్కడ చెప్పుకుంటూ పోతున్నారు, కానీ మాకు ఇక్కడ ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు అని చెప్పేసి. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఈ సబ్సిడీ డబ్బులు మనకు జమ కావాలి అంటే మొదటి సిలిండర్ను ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పథకాన్ని అప్పుడు ప్రారంభించారు. కాబట్టి ఈ యొక్క మొదటి సిలిండర్ డబ్బులను మాత్రం చాలా పక్కాగా కేవలం పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 24 గంటల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 48 గంటల్లో ఈ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే ఇచ్చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. అంటే మొదటి సిలిండర్ ముందుగా పథకం ప్రారంభించారు కాబట్టి వెంటనే కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరిగింది. కానీ రెండో సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసింది. మరి గతంలో మొదటి సిలిండర్ ఇచ్చినటువంటి విధానాన్ని అనుసరించకుండా ఇక్కడ కార్పొరేషన్ల వారీగా ఇవ్వడానికి ప్రభుత్వం ప్లాన్ చేసి కార్పొరేషన్ల వారీగా ఈ సబ్సిడీ డబ్బులను విడుదల చేసింది. అంటే బీసీ కులాలకు సంబంధించి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కులాలకు సంబంధించి ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కులాలకు సంబంధించి ఎస్టీ కార్పొరేషన్, మరి జనరల్ కేటగిరీ, అట్లా ఈ క్యాస్ట్ల వారీగా కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్ల నుంచి కూడా డబ్బులు వేయడం మొదలుపెట్టింది సబ్సిడీ డబ్బుల్ని. ఇట్లా వేయడం వల్ల ఏమైందంటే ఈ రెండో సిలిండర్ నుంచి చాలా మందికి డబ్బులు సక్రమంగా పడలేదు. ఈ రెండో సిలిండర్ అయిపోయింది, మూడో సిలిండర్ కూడా అయిపోయింది, ఇప్పుడు నాలుగో సిలిండర్ కూడా పంపిణీ జరుగుతూ ఉంది. అంటే కొంతమందికి కంటిన్యూగా డబ్బులు పడుతూ ఉన్నాయి. రెండో సిలిండర్ డబ్బులు పడ్డాయి, మూడో సిలిండర్ డబ్బులు పడ్డాయి, ఇప్పుడు నాలుగో సిలిండర్ డబ్బులు కూడా బుక్ చేసుకున్న తర్వాత వారికి జమ అయిపోవడం జరుగుతుంది. కొంతమందికి మాత్రమే పడట్లేదు. అదేంటి, మొదటి సిలిండర్ డబ్బులు పడింది, మరి ఇప్పుడు రెండో సిలిండర్ నుంచి డబ్బులు ఎందుకు పడట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక అధికారులు ఎప్పుడైనా క్షేత్రస్థాయి పర్యటనలకు వచ్చినా, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని కూడా అడిగి కనుక్కుంటున్నారు, సార్ మాకు ఒక సిలిండర్ డబ్బులే పడింది, మాకు రెండో సిలిండర్ డబ్బులు పడలేదని చెప్పేసి ఇట్లా జరుగుతుందన్నమాట. కానీ ఎందుకు పడకపోవడానికి కారణాలను ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి మహిళ కూడా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు పడాలి అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈకేవైసీ తప్పనిసరిగా చేయాలి. మొట్టమొదటిది దీనివల్లే డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. దాని ప్రకారం ఇక్కడ మహిళలకు మీ DERANGULA MAHESH channel ద్వారా అప్డేట్ ఇవ్వమని చెప్పి మనకు సమాచారాన్ని అయితే ప్రభుత్వం అందించడం జరిగింది. కాబట్టి ఎవరికైతే మొదటి సిలిండర్ డబ్బులే పడి ఇక మిగిలినటువంటి సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదో వారంతా కూడా ఏం చేస్తారంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. మీరు నేరుగా మీ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళండి, మీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. లేదా గ్యాస్ డెలివరీ బాయ్ వస్తారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, గ్యాస్ డెలివరీ బాయ్ వస్తే ఆయన దగ్గర ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది, అందులో యాప్ ఉంటుందన్నమాట. మీకు డెలివరీ ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేసుకోవడానికి అందులో ఈకేవైసీ ఆప్షన్ కూడా ఉంటుంది వాళ్ళకు. అక్కడ చెక్ చేసి ఈకేవైసీ చేయమని చెప్పండి. మీ ముఖాన్ని ఫోటో తీసుకుంటారు, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కేవలం ఈకేవైసీ కారణంగానే ఇక్కడ డబ్బులు చాలామందికి పడలేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గానే ఉంది, ఎందుకంటే మొదటి సిలిండర్ డబ్బులు పడింది కదా బ్యాంక్ అకౌంట్లో, మరి రెండో సిలిండర్ డబ్బులు ఎందుకు పడదో? కాబట్టి అకౌంట్ ప్రాబ్లం లేదు, ఈకేవైసీ ప్రాబ్లము ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీరు లబ్ధి పొందలేరు, గుర్తుపెట్టుకోండి. వెంటనే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయమని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఈ నేను చెప్పిన విధంగా చేసుకోండి. లేదా మీకు గ్యాస్ ఆఫీస్ దగ్గర కనుక ఉంటే మీరు ఏ కంపెనీ గ్యాస్ వాడుతున్నా అక్కడికి వెళ్ళి మీరు వేలుముద్ర వేసి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. గ్యాస్ బుక్, ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు, వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయండి. ఇక రెండవది ఎన్పిసిఐ లింక్, అంటే బ్యాంక్ ఖాతాకు ఆధార్ అనేది లింక్ లేకుండా ఉంటే అటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఆధార్ అనేది లింక్ చేసుకోండి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎవరికైతే రెండో సిలిండర్ డబ్బులు పడలేదో, మూడో సిలిండర్ డబ్బులు పడలేదో, ఇప్పుడు బుక్ చేసుకుంటున్న నాలుగో సిలిండర్ డబ్బులు కూడా పడలేదో, మీరు వెంటనే కూడా ఏం చేస్తారంటే మీ యొక్క గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉందా లేదా, అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీకు చెక్ చేసుకోండి. 100% మీకు 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇది ఖచ్చితం. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి. డబ్బులు పడినటువంటి వారు ఇప్పుడు డబ్బులు అయితే పడిపోతాయి. ఇక నాలుగో సిలిండర్ బుక్ చేసుకున్న వారికైతే కనుక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 48 గంటల్లోనే డబ్బులు అయితే జమ అయిపోతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఈ నాలుగో సిలిండర్ను బుక్ చేసుకునే ముందు మీరు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకుని మీరు కనుక సిలిండర్ని కనుక బుక్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికంటే ముందుగానే ఈ సబ్సిడీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క మీరు ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అలర్ట్గా ఉండండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను ప్రతి పథకానికి చెప్పేది ఒకటే, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల చాలా మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అందరికంటే ముందుగానే జమ అవుతుంది. కాబట్టి నేను చెప్పినది పాటించండి. రెండో సిలిండర్ పడని వారు, మూడో సిలిండర్ పడని వారు, నాలుగో సిలిండర్ పడని వారు ఈ విధంగా చేయండి. ఖచ్చితంగా మీకు 48 గంటల్లోనే ఏ కంపెనీ గ్యాస్ అయినా, ఇండియన్ అయినా, భారత్ అయినా, హెచ్పి అయినా, ఏదైనా కానీ మీకు సబ్సిడీ డబ్బులు 870 రూపాయలు సబ్సిడీ డబ్బులు జమ అయిపోతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.